హాయ్ అండి, తోటకూర మెంతికూర పప్పు చేసుకుందాం. ముందుగా కందిపప్పు కడిగి పెట్టేసుకొని పచ్చిమిర్చి, టమాటా వేసుకోవాలి. మెంతికూర, తోటకూర బాగా కడిగి పెట్టుకొని క్లీన్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత చింతపండు, సాల్ట్ తగినంత, పసుపు 1 టీ స్పూన్ వేసుకోండి. తర్వాత కొత్తిమీర అన్నీ వేసుకొని తగినన్ని వాటర్ వేసి కుక్కర్లో 3 విజిల్స్ పెట్టండి. పప్పు రెడీ అయిపోయిందండి. మెత్తగా మ్యాష్ చేసుకుంటే రెడీ. తాలింపు కావాలంటే పెట్టుకోవచ్చు.